హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరినాగానంద్, మీరు చూస్తున్నారు షార్ట్ అండ్ హబ్ ఛానల్. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా navodaya vidhyalaya samiti దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బ్రాంచుల్లో పడినటువంటి నోటిఫికేషన్ గురించి, అలాగే 1900 ANM పోస్టులు మరియు 1200 డాక్టర్ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు రోజుకు ఒక విద్య, ఉద్యోగం మరియు గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అనేది పొందే అవకాశం ఉంటుంది. సో ఏదైతే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ navodaya vidhyalaya samiti ఆన్లైన్ అప్లికేషన్స్ అనేది ఇన్వైట్ చేయడం జరుగుతుంది. పోస్టుల పేరు వచ్చేసేసి principal, post graduate teacher in Jawahar Navodaya Vidyalayas and assistant commissioner, assistant computer operator, okay, in NVS headquarters and regional offices. చూడండి, the eligible candidates can apply through the official website of NVS from January 15th. January 15th నుంచి కూడా అఫీషియల్ వెబ్సైట్ నుంచి కూడా మనం చూడొచ్చు అని తెలుసుకున్నాం. The last date to submit online application is February 14th. January 15th నుంచి ఫిబ్రవరి 14th వరకు కూడా మన అప్లికేషన్స్ అనేది ఇచ్చే అవకాశం ఉంది. మనం ఇప్పుడు ఇంపార్టెంట్ డేట్స్ గురించి చెప్పుకోబోతున్నాం. స్టార్టింగ్ డేట్ ఆఫ్ అప్లికేషన్ వచ్చేసరికి 15/1/2019గా ఉంది. అలాగే last date to submit application వచ్చేసరికి 14/2/2019గా ఉంది. ఫీ డిపాజిట్ ఓపెన్స్ వచ్చేసరికి 15/1/2019గా ఉంది. ఫీ క్లోజెస్ 15/2/2019 వరకు కూడా ఉండటం జరిగింది. అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ ఎప్పుడైతే 10/3/2019 నుంచి కూడా టెంటేటివ్గా స్టార్ట్ అవుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. డేట్ ఆఫ్ ఎగ్జామ్ వచ్చేసరికి లాస్ట్ వీక్ ఆఫ్ మార్చ్ 2019లో ఈ ఎగ్జామ్ అనేది జరుగుతుంది. చూడండి, ఇప్పుడు వేకెన్సీ డీటెయిల్స్ అనేది మనం చూద్దాం. పోస్ట్ వచ్చేసరికి principal గ్రూప్ ఏలో 25 పోస్టులు, అలాగే అసిస్టెంట్ కమిషనర్ అడ్మినిస్ట్రేటివ్ గ్రూప్ ఏలోనే 3 పోస్టులు, అసిస్టెంట్ గ్రూప్ సిలో 2 పోస్టులు, coumpter operator గ్రూప్ సిలో 3 పోస్టులు, అలాగే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ పీజీటీస్లో గ్రూప్ 3 కింద 218 పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది. మొత్తం వచ్చేసరికి 251 పోస్టులుగా నిర్ధారించడం జరిగింది. చూడండి, the NVS is conducting this recruitment drive for 251 vacancies in group A, B, C. Okay, 25 vacancies for principals. మనం ఏదైతే ఉందో దాని గురించి కూడా పూర్తిగా చర్చించుకున్నాం కాబట్టి ఇది ఇంత పెద్ద ఇంపార్టెన్స్ లేదు. ఇక్కడ చూడండి, the NVS recruitment examination is likely to be held in March 2019. The candidates are advised to visit the official website of NVS navodaya.gov.in and nvsrect2009.org to know the latest updates regarding notification. వీటి గురించి పూర్తి నోటిఫికేషన్స్ ఈ రెండు వెబ్సైట్స్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో ఎవరైతే వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ కలిగి ఉంటారో వారు ఖచ్చితంగా ఈ అఫీషియల్ వెబ్సైట్ కనుక విజిట్ చేసినట్టయితే మరిన్ని డీటెయిల్స్ అనేది పొందే అవకాశం ఉందని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో మనం ఈరోజు ఈ 1900 ANM పోస్టులు అలాగే డాక్టర్ సంబంధించినటువంటి పోస్టుల గురించి తెలుసుకోబోతున్నాం. చూడండి, త్వరలో 1900 ANM పోస్టుల భర్తీ. రాష్ట్రంలో త్వరలో 1900 ANM పోస్టుల భర్తీ చేయనున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ ప్రధాన కార్యదర్శి పూనం మాలకొండయ్య గారు చెప్పడం జరిగిందని చెప్తున్నారు. వీటితో పాటు PHCలో 1200 మంది వైద్యులను, వివిధ భాగాల్లో 300 మంది స్పెషలిస్ట్ డాక్టర్స్ను కూడా నియమించబోతున్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది 15 రోజుల్లో విడుదల చేస్తామని చెప్పేసి పూనం మాలకొండయ్య గారు చెప్పడం జరిగింది. సో మనము ఈరోజు ఈ రెండు వీడియోస్ ద్వారా నవోదయ విద్యాలయ సమితికి సంబంధించింది, అలాగే 1900 ANM పోస్టులకు సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా తెలుసుకున్నాం. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా విద్య, ఉద్యోగం మరియు మరిన్ని అప్డేట్స్ అనేది మీరు పొందే అవకాశం ఉంటుంది. సో దాంతోపాటు డిస్క్రిప్షన్లో నా అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మీరు విజిట్ చేసినట్లయితే మరిన్ని వీడియోస్ అనేది పొందే అవకాశం ఉంటుంది. Okay, thank you.